మనమే ఉన్నాం కాబట్టి మనం ఇంత వర్క్ చేస్తూ కూడా తక్కువ ఒక మాట ఇసిరేస్తే అవతల వాళ్ళ దగ్గర నుంచి మనం బాధపడతాం. అంటే కొంతమంది చేసిన వ్యవహారాల వల్ల మనం కూడా ఇబ్బంది పడతాం. ఆ లాయర్ గారు మాకు పని చేయట్లేదండి, లేకపోతే మా పోలీసు మా మాట వినట్లేదండి, వాళ్ళ మాట వింటున్నారండి, వాళ్ళు ఏదో చేశారండి పోలీసులకి, మా లాయర్ గారికి అవతల వాళ్ళు ఏదో చేశారండి. నేను అన్నా నువ్వు చూసావా అని అడుగుతాను. ఫస్ట్ నా దగ్గరకు వచ్చి చెప్తాను, నువ్వు చూసావా, ఓ నీతో ఎవరైనా చెప్పారా, ఇదే పద్ధతిలో వెళ్తే నీకు న్యాయం ఎలా జరుగుతుంది, వెళ్ళి అడిగి నీ బాధ చెప్తానే కదా. అంటే ఒక పక్క నుంచి మా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇటు వీళ్ళని మోటివేట్ చేసుకోవాలి, ఇటు మిమ్మల్ని బుజ్జగించుకోవాలి, మా వాళ్ళకి చెప్పుకోవాలి, అయినా కూడా మనకి న్యాయం జరగాలి. ఇదే పెద్ద టాస్క్ అనిపించట్లే. మేము కూడా దీన్ని నేర్చుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా మంచి జరగాలి. ఈరోజు చాలా కేసెస్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర, పోక్సో కోర్ట్స్ ఉన్నాయి. మొన్న రీసెంట్గా చూస్తే 70 స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి మన దగ్గర. మన ఆంధ్రాకి మనకి 70 స్పెషల్ కోర్ట్స్ ఉన్నాయి. స్పెషల్ కోర్ట్స్ పరిస్థితి కూడా ఏమవుతుందంటే అవి డ్రాగ్ అవ్వటం అవ్వటం అవ్వటం, ఎప్పుడు చుండూరు కేసు, ఎప్పుడు లక్ష్మీదేవపేట కేసు, ఈ రోజుకి కూడా ఆ కోర్టులు క్లోజ్ అయ్యే పరిస్థితి కనిపించట్లే. సో నేనేమంటానంటే ఒక స్పెషల్ కోర్టుకి వెళ్ళింది ఒక కేసు అనేసరికి రెగ్యులర్గా కేసులు ఉన్న పరిస్థితి నుంచి తొందరగా న్యాయం జరుగుతుంది అనే పొజిషన్కి రావాలి. సో దానికి మనం ఏ రకంగా ప్రిపేర్ అయి ఉండాలి, మనం ఏ రకంగా మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నా ఇవ్వటానికి ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ దగ్గర నుంచి కూడా అదే కోఆపరేషన్ అడుగుతున్నా. డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్, ఎస్ఐ మమ్మల్ని పిలవలేదు, సిఐ మమ్మల్ని పిలవలేదు అనుకొని మీరు అనుకోవద్దు. వాళ్ళని వాళ్ళు కూడా మా దగ్గరికి రాలేదు అన్న ఫీలింగ్ వీళ్ళకి ఉండకూడదు. ఒక కేసు విషయంలో బోత్ ఆఫ్ you ఒక మంచి గుడ్ అట్మాస్ఫియర్లో మనం పనిచేస్తేనే డెఫినెట్గా మనం మంచి జరుగుతుంది అన్న విషయాన్ని మీరు అందరూ కూడా గ్రహించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టమైన ప్రొఫెషన్. నాకు ఈ ఏమంటే కొంచెం దాన్ని ఏమంటారంటే పబ్లిక్కి డైరెక్ట్గా సర్వీస్ చేసే ప్రొఫెషన్స్ ఇవన్నీ కూడా. సో ఆ ప్రొఫెషన్లో ఒక నిజంగా మీరు ఒక కేసు గెలిచినప్పుడు మీరు ఇంట్లో కోటి రూపాయలు వచ్చినంత సంతోషపడరేమో, ఒక కేసు గెలిస్తే మాత్రం ఆ రోజు వెళ్ళి హ్యాపీగా ఫీల్ అవుతారు, తృప్తిగా పడుకుంటారు. ఆ తృప్తి మీకు ప్రతిరోజు ప్రతి నిత్యం ఉండాలి అనుకుంటే కనుక కంపల్సరీగా మా కోఆపరేషన్ ఉంటుంది, పోలీస్ కోఆపరేషన్ ఉంటుంది. కంపల్సరీగా మీరందరూ కూడా ఆ విషయంలోనే మాకు అందరికీ కూడా కోఆపరేట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముఖ్యంగా మీ అందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్క విషయంలోని కూడా సపోర్ట్ చేయడానికి డిపార్ట్మెంట్ మన గవర్నమెంట్ ఉంది. నేను ఒక్కటే కోరుకుంటున్నా, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్గా మీరు ఒక్కసారి కోర్టులోకి అడుగుపెట్టిన తర్వాత you are not a some Lakshmi, some Pavani, some Srinivas, some Prabhakar కాదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ పేర్లు కాదు. మీరు ఒక్కసారి మీ కోర్టు వేసుకుని కోర్టు ప్రాంగణంలోకి లోపలికి వెళ్ళిన వెంటనే you are representing for government, అదొక్కటి మాత్రం ఆలోచన చేసుకుని గవర్నమెంట్ ప్రైడ్ గురించి, మీ మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చే ధైర్యం గురించి, వాళ్ళకి మీరు ఇచ్చే గౌరవం గురించి, సొసైటీలో వాళ్ళకు వచ్చే గౌరవం గురించి. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చే కేసెస్, ఒక రేప్ చేయబడిన అమ్మాయి మీ దగ్గరకు వస్తుంది. ఆ అమ్మాయి సొసైటీలో తలెత్తుకోవడానికే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఆ అమ్మాయి మీ దగ్గరికి న్యాయం గురించి, న్యాయం మీరు చేస్తారని పబ్లిక్ సపోర్ట్ తీసుకోవడానికి అక్కడికి వచ్చేది. మనం అనే మాట కానీ పబ్లిక్ కూడా అమ్మాయి మీద ఒక మాట పడకుండా చేయాల్సిన బాధ్యత మీది. ఒక కొడుకును కోల్పోయో, ఒక కూతుర్ని కోల్పోయో, ఒక బిడ్డను కోల్పోయో ఆ తల్లిదండ్రుల్లో ఆ పిల్లలు వస్తారు మీ దగ్గరికి. సో ఇలాంటి కేసెస్ ఎంతో కొన్ని బాగా కష్టపడి సంపాదించిన సొమ్ము ఎవడో కాజేసేసాడని ఆ బాధతో వస్తాడు మీ దగ్గరికి. సో పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీ ఒక రకంగా చెప్పాలంటే మీరు కూడా ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ కాబట్టి కంపల్సరీగా ప్రభుత్వానికి సంబంధించి ఆ ప్రైడ్ని నిలబెట్టేటట్టుగా, మనకొద్దు రాజకీయాలు, మీ పొజిషన్లో కూర్చున్న వాళ్ళకి రాజకీయాలు వద్దు, మీ పొజిషన్లో కూర్చున్న వాళ్ళకి పబ్లిక్ పర్సెప్షన్, గవర్నమెంట్ పర్సెప్షన్ ఆలోచించండి. దాని ప్రకారంగా ముందుకెళ్తే కనుక డెఫినెట్గా మెరాకిల్స్ సృష్టించవచ్చు. వేరే వేరే fast track courts, special courts అవసరం లేకుండానే అవతలోడికి బెయిల్ రాకుండానే శిక్ష పడే పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని క్రోడీకరించుకొని వచ్చే పరిస్థితుల్లో మనందరం కూడా పనిచేద్దామని, మీతో పాటు మేము కూడా సపోర్టివ్గా ఉంటామని గవర్నమెంట్ తరఫున మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి అవకాశం, ముఖ్యంగా మేధావులతో మాట్లాడే అవకాశం. నేను ఎక్కడైనా మాట్లాడడానికి భయపడినా కానీ మీతో మాట్లాడడానికి మాత్రం భయపడతాను. నేను భయపడతాను ఇన్ the sense ఆచితూచి మాట్లాడతాము అన్నమాట. ఎస్, ఎందుకంటే నేను ఎందుకు లాయర్ని మేధావి అంటాను. కాబట్టి మీ అందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు, చాలా చూశారు. పబ్లిక్కి సపోర్ట్ చేద్దాం, గవర్నమెంట్కి సపోర్ట్ చేసుకొని ప్రజలకి మన మీద ఉన్న నమ్మకాన్ని ఇంకొంచెం పెంపొందించే విధంగా పనిచేసుకుందామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.